ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయాన్ని తెలుసుకుందాం. ఈ ఉపాయం ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి తెలియచేస్తాను. చాలామంది మిత్రులు నెగటివ్ ఎనర్జీతో, అలాగే ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నాయండి, అద్దుకుంటున్నాము, మా కుటుంబంలో ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా, ఎన్ని తాంత్రిక ఉపాయాలు చేసినప్పటికీ కూడా మాకు అనుకున్నంత ఫలితం రావడం లేదు. యంత్రాలు పెట్టుకున్నాము, అలాగే సిద్ధాంతులు చెప్పినట్టుగా రత్నాలు కూడా ధరించాము, కానీ మాకు అనారోగ్య సమస్యలు తగ్గడం లేదు. మూడు నెలలకు మూడు నెలలకు ఒక రాయిస్తున్నారు, కానీ మాకు మార్పు రావడం లేదు. మానసికంగాను శారీరకంగాను ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. చాలామంది ఇది నెగటివ్ ఎనర్జీ దానివల్ల వస్తుంది అంటున్నారు, యంత్రాలు ఇస్తున్నారు, తగ్గడం లేదు. ఏదైనా మీరు కూడా చాలా చెప్పారు, మీ వీడియోస్లో కూడా చాలా చూసాము, కొన్ని ఫాలో అవుతున్నాము, మాకు ఫిఫ్టీ పర్సెంట్ అయింది, థర్టీ పర్సెంట్ అయింది, ఇలా పర్సంటేజ్లు కూడా పెట్టేవారు మిత్రులు చాలామంది ఉన్నారు. డబ్బులు ఖర్చు కాకుండా మనం ఈరోజు ఉల్లిపాయతో, మనం రోజు రెగ్యులర్గా వాడుకునే ఉల్లిపాయతో ఇలాంటి సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియచేస్తాను. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఎలాంటి నియమ నిబంధనలు లేవు. ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి తెలియజేస్తాను. జాగ్రత్తగా వినండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు మాకు నోటిఫికేషన్స్ రావడం లేదండి, మా మీ వీడియోస్ ఎలా చూడాలి? మిత్రులరా, మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పక్కనే ఒక గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. నేను ఆరు వందల యాభై వీడియోలు చేశాను. దాంట్లో రకరకాల విషయాల మీద రకరకాల పరిహారాలు చెప్పడం జరిగింది. మీరు ఏదైతే ఆచరించగలరో దాన్ని ప్రయత్నం చేయండి. ఇవన్నీ తాంత్రిక గ్రంథాలు, జ్యోతిష గ్రంథాలు, అనుభవపూర్వకమైన తాంత్రిక ఉపాయాలు, జ్యోతిష ఉపాయాలు కూడా దీంట్లో ఉన్నాయి. కొన్ని సమయము, సందర్భము, పదార్థం చాలా ఇంపార్టెంట్, అది గుర్తుంచుకొని మీరు ప్రయత్నం చేయండి. అలాగే ఈ ఉపాయాలు చేస్తున్నప్పుడు మీ మీద మీకు పూర్తి నమ్మకంతో చేయండి. ఒక్క కొంతమందికి త్వరగా ఫలితాలు వస్తాయి, కొంతమందికి త్వరగా ఫలితాలు రావు, కొంతమంది జీవితకాలం చేసినా కష్టం. ఎందుకంటే వారికి పాపకర్మలు, అలాగే పూర్వజన్మ సుకృతాలు కొన్ని ఉంటాయి, వాటి వల్ల త్వరగా ఫలితాలు రావు. అలాగే ఈ మధ్యకాలంలో కొంతమంది ఆడవారు ఏదన్నా కామెంట్ చేస్తే దాని కింద నెంబర్లు పెట్టడం, అబ్యూసింగ్ కామెంట్స్ చేయడం లాంటి చేస్తున్నారు. ఇలా ఎవరైతే చేస్తారో వారిని బ్లాక్ చేయడం జరుగుద్ది. కొంతమంది కామెంట్స్ చేస్తే వారికి అదే విధంగా రిప్లై కూడా వస్తుంది. అందులో మొఖమాటమే లేదు. ఎందుకంటే మనం ఇచ్చిపుచ్చుకునే అలవాటు మనకు ఉండాలి. పద్ధతిగా ఉంటే ఎవరైనా పద్ధతిగానే ఉంటారు. పద్ధతిగా లేకపోతే అంతే విధిగా రెస్పాండ్ అవ్వాల్సి వస్తుంది. ఫేక్ ఐడీస్తో కామెంట్స్ చేయటం, నెంబర్లు పెట్టడం. రెండోది ఇంకొక విచిత్రమైన పరిస్థితి ఏంటంటే కొంతమంది కావాలని ఆడవారికి టార్గెట్ చేసి కామెంట్స్ చేయటం ఇలాంటివి చేస్తున్నారు. పద్ధతిగా బ్లాక్ చేయడం జరుగుతుంది. అబ్యూజింగ్ కామెంట్ చేస్తే అంతే విధిగా స్పందన కూడా లభిస్తుంది. అందులో మొఖమాటం లేదు. ఎవరైతే బోరుగాను ఇబ్బందికరంగా ఉంటుందో వారు నన్ను ఫాలో అవ్వమని నేను ఎప్పుడు చెప్పను. ఫస్ట్ వీడియో నుంచి అదే చెప్తున్నాను. కాబట్టి మీరు నచ్చితేనే మీరు లైక్ చేయండి, చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదనుకోండి పొరపాటును కూడా చూడవద్దు. ఎందుకంటే ఇవన్నీ తాంత్రిక ఉపాయాలు కాస్త బోరుగానే ఉంటాయి. అలాగే రెండు నిమిషాలు ఒక్క నిమిషంలో చెప్పేసేయండి, మాకు సమాధానం ఒక్క నిమిషంలోనే కావాలనేవారు పొరపాటును కూడా ఎక్స్పెక్ట్ చేయమాకండి. ఎందుకంటే నా వీడియోస్ అంత ఒక్క నిమిషాలు చెప్పే వీడియోస్ కాదు. ఎందుకంటే నేను ఎవరి కంటెంట్ని కాపీ చేయను. అలాగే కాపీ చేసి రెండు నిమిషాలు మూడు నిమిషాలు చెప్పడానికి నేను సిద్ధంగా లేను. కారణం ఏంటంటే ఇవి అనుభవపూర్వకంగా ఆచరణలో చేసినవి కాబట్టి కొంత టైం పడుతాయి. ఓకే మిత్రులారా, ఇది మాట ఎందుకు చెప్తున్నానంటే మనం గౌరవించినప్పుడే గౌరవం లభిస్తుంది. రెండోది, అనవసరంగా మీ సమయాన్ని కామెంట్స్ రూపంలోనో లేకపోతే టైం పాస్గానో వేస్ట్ చేసుకోమాకండి. ఎందుకంటే కొంతమంది దృష్టిలో పడటం కూడా అంత మంచిది కాదు. అది కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇప్పుడు మనం ఈ ఉపాయం గురించి తెలుసుకుందాం. ఉల్లిపాయ ఆరోగ్యానికి తల్లి వంటిది అని ఆయుర్వేదం చెప్తుంది. అలాగే ఉల్లిపాయతో ఎన్నో తాంత్రిక ఉపాయాలు ఉన్నాయి, ఆరోగ్య సమస్యలకి ఉపాయాలు ఉన్నాయి. ఇప్పుడు మనం తాంత్రిక ఉపాయం తెలుసుకుందాం. మీరు ఈ ఉపాయం చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ నుంచి రక్షణ పొందుతారు. ఒకవేళ వాస్తు దోషాలు ఉన్నాయి, అనారోగ్య సమస్యలు ఉన్నాయి, బయటపడవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు జరుగుతున్నాయి, మీకు కుటుంబంలో దీర్ఘ అనారోగ్యాలు కాకుండా అప్పటికప్పుడు రావడం, వేలకు వేల ఖర్చు అవడం, లక్షలు కూడా ఖర్చు అవుతుంటాయి. అలాంటి సమస్యలు వాస్తు దోషాల వల్ల కలుగుతుంటాయి. వాటి నుంచి కూడా బయటపడడానికి ఈ ఉపాయం మీకు రామబాణంలా పనిచేస్తుంది. అలాగే మీ చుట్టుపక్కల వాళ్ళు, మీ ఫ్రెండ్సు మీతో మంచిగా మాట్లాడుతూనే కుటుంబ సభ్యులు మీ మీద అసూయ చెందుతున్నారు. దానివల్ల మీకు ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది, మీకు ధనం రావడం లేదు. ఇటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నప్పుడు ఈ ఉపాయం పనిచేస్తుంది. ఇవి చెప్పాలంటే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఫలితాన్ని ఇచ్చే ఉపాయం.
ఈ ఉపాయానికి కావాల్సిందల్లా మనం చెప్పుకున్నాం కదా, ఉల్లిపాయ మాత్రమే. ఇది అన్ని రకాలైన వంటలనే కాకుండా తంత్రంలో కూడా ఉపయోగపడుతుంది చెప్పడం. ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా ఎవరైనా చేయవచ్చు. ఆడవారు మగవారు అనేది ఏం లేదు, దీనికి ఎలాంటి నిబంధనలు లేవు. ఇది మీరు చేయాల్సింది ఏంటంటే రాత్రి పడుకోబోయే ముందు ఈ ఉపాయం చేయాలి. ఒక ఉల్లిపాయ తీసుకోండి, దీన్ని చూపిస్తాను. పొట్టు తీయకుండా మీరు నాలుగు ముక్కలు కట్ చేయండి. పొట్టు తీయొద్దు, పొట్టు తీయకుండా చేతిలోనే కట్ చేయాలి మళ్ళీ అడుగుతారు కొంతమంది మేధావులు. ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. పొట్టు తీయకుండా నాలుగు ముక్కలు కట్ చేయండి. ఇలా నాలుగు ముక్కలు కట్ చేయండి. ఉల్లిపాయ తీసుకొని తీసుకు ఈ కట్ చేసిన తర్వాత మీరు ఈ నాలుగు ముక్కల్ని మీరు నిద్రపోయే ముందు మీ ఇంట్లో నాలుగు మూలలు పెట్టండి. అంటే మీకు మీ ఇంట్లో మీరు నాలుగు గదులు ఉన్నాయనుకోండి, నాలుగు గదుల్లో ఈశాన్యం మూల ఒకటి, అలాగే ఆగ్నేయ మూల ఒకటి, నైరుతిలో ఒకటి, వాయువులో ఒకటి. ఎన్ని గదులున్నా ఎలాంటి అవకాశం ఉన్నా కింద పెట్టండి. పెట్టిన తర్వాత ఉదయాన్నే లెగిచి మీరు ఈ ముక్కలు తీసేయాలి. మీరు ఇది పెట్టే ముందు, ముక్కలు పెట్టే ముందు మీ ఇష్టదేవతను తలుచుకోండి. తలుచుకుంటూ మీరు ఈ విధంగా చెప్పండి. ఏమనంటే, మా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోవాలి, అంటే బయటికి వెళ్ళిపోవాలి, గొడవలు తగ్గాలి, మాకు పిల్లలతోనూ భర్తతో కానీ భార్యతో కానీ సుఖ సుఖంగా సంతోషంగా ఉండాలి, మాకు అనారోగ్య సమస్యలు తగ్గిపోవాలి, మా మీద ఎవరైనా తంత్రమంత్ర ప్రయోగాలు చేసి ఉంటే అవి కూడా బయటికి వెళ్ళిపోవాలి, వాస్తు దోషాలు తగ్గిపోవాలి అని మనసులో తలుచుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు పెట్టేటప్పుడు ఉదయం నిద్రలేవగానే ఇంట్లో ఎవరు లేచినా సరే పెట్టిన వారు చేయాలి. ఎవరు పొద్దున్నే లేస్తారో వారు ఈ నాలుగు ముక్కల్ని తీసి డస్ట్బిన్లో పడేయటమే. ఇలా మీరు మీరు దీనికి మళ్ళీ స్నానం చేయాలా, ముఖం కడుక్కోవాలి, ఇలాంటివి ఏమీ లేవు, ఏమీ అవసరం లేదు, డైరెక్ట్గా పడేయటమే. ఇలా మీరు వారానికి ఒక్కసారి చేస్తూ ఉండండి. ఈ ఉపాయం చేసే ముందు ఒకే ఒక్కటి గుర్తుంచుకోండి, మీ ఫ్రెండ్స్కి కానీ మీ చుట్టుపక్కల వారికి కానీ ఈ ఉపాయం చేస్తున్నట్టు చెప్పవద్దు. బాగా గుర్తుంచుకోండి.
ఈ ఉపాయం చేసిన తర్వాత చేస్తున్న చేయడానికి ముందు చెప్పవద్దు, చేసిన తర్వాత చెప్పవచ్చు. అంటే మీరు చేశారు, పని అయింది, ఆ తర్వాత చెప్పచ్చు. కానీ చేసే ముందు మాత్రం చేస్తాను, చేద్దాం అనుకుంటున్నాను మాత్రం చెప్పవద్దు. ఇది గుర్తుంచుకోండి. ఈ ఈ ఉపాయాన్ని వారానికి ఒక్కసారి కుటుంబంలో ఎవరైనా చేయవచ్చు. మరి ఉల్లిపాయ ముక్కల్ని మళ్ళీ వాడుకోవచ్చు అని అడిగేవారు కూడా ఉంటారు. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మళ్ళీ కూరల్లో కానీ లేకపోతే ఇంకా దేనికి వాడమాకండి, ఇది డస్ట్బిన్లో పడేయాలి. చిన్న ఉల్లిపాయ అయినా పెద్ద ఉల్లిపాయ అయినా పర్వాలేదు, చెక్ చేసుకోండి, ఖచ్చితంగా మార్పును చూస్తారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.